Welcome back our channel local boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మీకు ఇదివరకు పెట్టిన వీడియోస్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఇవి ఉన్నాయండి. మనకు కేవలం పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేల రూపాయలలో ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎన్ఎస్ కూడా వచ్చిందండి మనకు. Pulsar N S Bajaj N S one twenty five అండి. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇక బళ్ళలో మళ్ళీ విషయాల్లోకి వెళ్తే ఈ two thousand thirteen model Discover అండి, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. బండి ఇంజన్ అంతా పర్ఫెక్ట్ ఉందండి. ఒకటి వైజర్ ప్రాబ్లం ఉంది, ఫస్ట్ వైజర్ వేసుకోవాలండి. బండి ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, మనకు సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి. ఈ బండి జస్ట్ పదహారు వేల రూపాయలకే ఉంది. ఇది two thousand nine model vehicle అండి. హీరో స్ప్లెండర్ ప్లస్ ఇంజన్ చేసిందండి. ఇది కూడా మనకు పదహారు వేల రూపాయలకే ఉంది. ఇది టూ థౌసండ్ నైన్ మోడల్ అండి. Hero Splendor plus silver colour, outlook చాలా బాగుంది. ఈ బండి రేటు కూడా మనకు జస్ట్ పదహారు వేల రూపాయలకే ఉందండి. ఇది ఎన్ఎస్ అండి, N S one twenty five vehicle చాలా అంటే చాలా బాగుంది. బండి సెల్ఫ్ కార్బన్లు పోయినా అంతే, అంటే నుంచి ఎలాంటి రిపేర్ లేదు. రెండు టైర్లు వేసుకోవాలండి, మొత్తం టైర్లు అయిపోయినాయి. జెన్యున్ రీడింగ్ ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగిందండి వెహికల్. ఈ వెహికల్ ధర వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్ అండి, ending month twenty two twelve month బండి అండి. దీని రేట్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్గా ఉందండి. బయట మార్కెట్లో సిక్స్టీ ఫైవ్ సెవెంటీ టూ అట్లా నడుతుందండి. ఇంకోటి Hero Splendor super Splendor vehicle అండి. ఇది twenty twenty twelve month vehicle, మనకు కేవలం థర్టీ ఎయిట్ థౌసండ్కి ఉందండి. అవుట్లుక్ చాలా బాగుంది, బండి బోర్ చేసిందండి, సారీ ఇంజన్ బాగుందండి. ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand twenty model జనవరి ఫస్ట్ అండి. బండి ఫ్రంట్ వాంటెడ్ ఉంది, మన సెల్ఫ్ వెహికల్ అండి. ఇది బిఎస్ ఫోర్ ఇంజన్, మనకి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉందండి, ట్వంటీ ట్వంటీ మోడల్. ఇది బజాజ్ వి అండి, two thousand seventeen model vehicle, outlook చాలా బాగుంది, బండికి ఎలాంటి రిపేర్ లేదు. మనకి కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే ఉందండి బండి. ఇది ఒక వెహికల్ హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది హీరో సిటీ డిలక్స్, ఇది హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది ప్యాషన్ ప్రో వెహికల్ అండి. ఈ ఐదు బండ్లు వచ్చేసి మనకు కేవలం పదహారు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. Two thousand eight nine ten models అండి ఈ వెహికల్స్ వచ్చేటి. ఆ మైనర్ రిపేర్స్ అంటే ఏ బండికైనా కామన్ అండి. ఇంజన్లు అయితే చాలా బాగున్నాయి బండ్కి వచ్చేసి. ఇంకోటి హీరో గ్లామర్ అండి, ఇది two thousand twelve model vehicle, మనకు ఇరవై ఐదు వేల రూపాయలకు ఉంది. ఇది టీఆర్ వెహికల్ అండి, ప్యాషన్ ప్రో వెహికల్. ఇది మనకైతే జస్ట్ సిక్స్టీన్ థౌసండ్ మాత్రమే చెప్తుంది కస్టమర్. ఇది ఎక్సెల్ హండ్రెడ్ అండి, ఓన్లీ పెట్రోల్ పోయాలి, ఆయిల్ కలవాల్సిన అవసరం లేదు. ఇది టూ థౌసండ్ ఎయిటీన్ అండి, మనకు జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఉందండి. బండి చాలా బాగుంది. ఇది ఒక టైమింగ్ చైన్ వేసుకోవాలంతే. క్లచ్ ప్లేట్లు కూడా ఒక ఆరు నెలల తర్వాత పడతాయండి. ఇది హోండా సిబి షైన్ వెహికల్ అండి, two thousand fourteen model vehicle, బండి చాలా బాగుంది. మన కస్టమర్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉందండి. ఇంకోటి హోండా యూనికార్న్ అండి, మీకు ఇదివరకు పెట్టిన వీడియోనే. ఇది two thousand nine model ten model అండి, కానీ బండి అయితే చాలా బాగుందండి బండి. ఇది ఒక్కటి మట్టికి రేట్ ఎక్కువ అయిందండి, మాకు నేనే ఓపెన్ చెప్తున్నా, ఎందుకంటే బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ కస్టమర్ రేట్ అనేది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉందండి. Two thousand nine model vehicle, బండి బాగా sorry two thousand ten model vehicle అండి, బండి చాలా బాగుంది, జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉందండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి మన దగ్గర. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా దయచేసి సబ్స్క్రైబ్ వాటికి మర్చిపోకండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక విన్నపం ఏంటంటే ఒక లైక్ మట్టుకు మర్చిపోకండి. అలానే ఎవరు బైకులు కావాలన్నా మా జస్ట్ మా లింక్ని షేర్ చేయండి. ధన్యవాదములు. అలానే మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. చాలా మంది భూపాలపల్లి రూట్ అటు వెళ్తుందంట కాటారం దిగినాక. మనం మహాదేవ్పూర్ రూట్లో ఉంటామండి, ఎంఆర్ఎఫ్ షోరూమ్ దగ్గర ఉంటుంది మాకు. అలానే మా నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కు ఓన్లీ మెసేజ్ మట్టుకే చేయండి, కాల్స్ మట్టుకు చేయకండి, ఎందుకంటే కలవదు. ఓన్లీ వాట్సాప్లో మట్టుకు మెసేజ్ చేస్తాం, రిప్లై ఇస్తాం కంపల్సరీగా. అలానే దూరం నుంచి దయచేసి రాకండి, ఖచ్చితంగా వెహికల్ పర్ఫెక్ట్ చూసుకున్నాం కదా కొనుక్కోండి. మేమేమో మీరు చెడిపోవాలని ఇవ్వట్లేదు వాళ్ళు, దయచేసి అర్థం చేసుకోగలరు. ధన్యవాదములు.